హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఎన్నో పోషక విలువలున్న రాజ్మా కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఈ రాజ్మా కర్రీ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రాజ్మా కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని హాఫ్ కప్పు రాజ్మా తీసుకుని నీళ్లు పోసి శుభ్రంగా కడిగి మరలా నీళ్లు పోసి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే ఉదయానికి చక్కగా నానిపోతాయి. ఇక్కడ చూడండి, ఉదయానికల్లా ఇలా చక్కగా నానిపోయాయి. వీటిని కుక్కర్లో వేసి రెండు గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుని కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ కా Kashmiri red chilli powder, half spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక స్పూన్ ఆయిల్ వేసి మూత పెట్టి కనీసం ఆరేడు విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించాలి. రాజ్మా బాగా మెత్తగా ఉడికిపోవాలి. మెత్తగా ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. రాజ్మాని నొక్కితే మెత్తగా అవ్వాలి. ఇలా ఉడికించుకున్న రాజ్మాని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుని దీంట్లోనే ఒక బిర్యానీ ఆకు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు మూడు లవంగాలు, రెండు యాలకులు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ దీంట్లోనే రెండు సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని ఆ ఉల్లి తరుగు వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయితేనే కర్రీ మంచి టేస్టీగా గ్రేవీగా ఉంటుంది. తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. పచ్చివాసన పోయి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసి ఫ్రై చేయండి. రాజ్మా ఉడికించేటప్పుడు ఉప్పు కారం వేసాం కాబట్టి టేస్ట్కి తగినట్టుగా ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ రెండు టమాటాలు తీసుకుని గ్రైండ్ చేసి వేస్తున్నాము. టమాటా పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గి ముద్దగా అయ్యి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు కలిపి మనం ఉడికించి పెట్టుకున్న రాజ్మాని నీళ్ళతో సహా వేసుకోవాలి.
రాజ్మా తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. రాజ్మా ఇది మైగ్రేన్ అండ్ కీళ్ళ నొప్పుల నుండి ఉపశమనాన్ని కలిగిస్తుంది, మతిమరుపుని తగ్గిస్తుంది, ఎముకలను బలంగా చేస్తుంది, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, కొలెస్ట్రాల్ను కంట్రోల్లో ఉంచుతుంది. ఒకసారి కలిపి ఇక్కడ సాల్ట్ని చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. అడ్జస్ట్ చేసుకున్న తర్వాత స్టవ్ మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి పది పదిహేను నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. కర్రీ అనేది దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోండి. కర్రీ అనేది ఇలా దగ్గరకు అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి, దీంట్లోకి పావు స్పూన్ గరం మసాలా, సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ను ఆఫ్ చేయాలి. యాంటీ ఏజింగ్ లక్షణాలను కలిగి ఉంటుంది, ఎక్కువ ఎక్కువ శక్తినిస్తుంది, షుగర్ వ్యాధిని తగ్గించడంలో హెల్ప్ అవుతుంది, రక్తహీనతను తగ్గిస్తుంది, గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ రాజ్మాని మన డైట్లో చేర్చుకోవడం చాలా మంచిది. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా రాజ్మా కర్రీ రెడీ అయిపోతుంది. ఈ కర్రీని చపాతీ, రోటీ, రైస్ దేనిలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఈ రాజ్మా కర్రీ ఎదిగే పిల్లలకు అండ్ పెద్దవాళ్ళకు కూడా బలాన్ని ఇస్తుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.